ఇది మనం 800 కోట్లు ఖర్చు పెడుతున్నాం దీని మీద. దీనికన్నా కూడా 10 రెట్లు ఎక్కువ అమెరికా వైపు నుంచి ఖర్చు పెడుతున్నారు. కారణం ఏంటంటే మన టెక్నాలజీ మనం మొదటి నుంచి కూడా ఈ సెల్ఫ్ సస్టైన్ డెవలప్మెంట్ కింద తీసుకొని మన టెక్నాలజీని మనం చాలా తక్కువ ఖర్చుతో తయారు చేయడం మనకి ప్రతిసారి వింటున్నాం మనం. కాబట్టి అటువంటి తక్కువ టెక్నాలజీతోటి మనం అందజేయగలుగుతున్నాం తక్కువ ఖర్చుతోటి. అమెరికా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది రకరకాల కారణాల వల్ల, వాళ్ళ ఇన్సూరెన్స్ సిస్టమ్ కానీ, వాళ్ళ జీతభత్యాలు కానీ, వాళ్ళ ఇతర అలవెన్సెస్ కానీ. ముఖ్యంగా మనం చూసే పని అయితే అమెరికాలో అవి ఈ ప్రైవేట్ సంస్థల నుంచి తీసుకుంటుంది టెక్నాలజీని, మన బోయింగ్ వంటి కంపెనీస్ నుంచి. కానీ భారత్ అట్లా కాదు. భారత్ అనేది భారతదేశమే ప్రభుత్వమే ముందుకొచ్చి తీసుకుంటుంది కాబట్టి మనం చాలా తక్కువ ఖర్చు చేయగలుగుతున్నాం. ఈ రకంగా మనం చూసే పని అయితే మనం అమెరికాతో కలిసి చేస్తున్న ఈ ప్రయోగంలో మనమే ఒక అడుగు ముందంజలో ఉన్నామనేది సుస్పష్టంగా కనపడుతుంది. చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఏం జరగబోతుందో. ఇది ఒక అద్భుతమైన ప్రయోగం.